పేదింటి మహిళలు ఆర్థికంగా బలోపేతం కావడమే శిల్పా సహకార్ బ్యాంక్ లక్ష్యమని బ్యాంక్ చైర్పర్సన్ నాగిని రవిసింగారెడ్డి పేర్కొన్నారు. బుధవారం నంద్యాల పట్టణం వివేకానంద ఆడిటోరియంలో శిల్పా మహిళా సహకార్ బ్యాంక్ ఆధ్వర్యంలో 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామాంజనేయులు, గౌరవ ఆహ్వానితులుగా జిల్లా అధికారులు రుక్సానా బేగం, రాములు, సౌజన్య, శ్రీనివాసులు, భాస్కర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, నరసింహారెడ్డి, శిల్పా మహిళా సహకార్ బ్యాంక్ డైరెక్టర్ పూర్ణిమ, మేనేజర్ హర్లీలా, లక్ష్మీనారాయణ మరియు మహిళలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా శిల్పా మహిళా సహకార్ బ్యాంక్ చైర్పర్సన్ నాగిని రవిసింగారెడ్డి మాట్లాడుతూ, నేడు 72వ అఖిల భారత సహకార సంఘం వారోత్సవాలను నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. 15 సంవత్సరాల క్రితం నంద్యాలలో మాజీ మంత్రి శిల్పమోహన్ రెడ్డి పేదింటి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో శిల్ప మహిళా సహకార బ్యాంక్ను స్థాపించారని, నేడు దినదినాభివృద్ధి సాధించి 13,000 మంది మహిళా ఖాతాదారులు 26 కోట్ల రుణాలను పొందడం జరిగిందని తెలిపారు. భవిష్యత్తులో 1,00,000 మంది ఖాతాదారులతో 200 కోట్ల రూపాయల రుణాలను అందించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. మహిళలు ఆర్థికంగా బలోపేతం అయితే కుటుంబం, సమాజం, రాష్ట్రం, తద్వారా దేశం అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. మహిళా సాధికారతే శిల్పా కుటుంబం లక్ష్యంగా వారికి అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార సంఘం అధికారులు వివిధ ప్రయోజనకరమైన అంశాలను తెలియజేశారని పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా సహకార సంఘం అధికారులను ఘనంగా సన్మానించారు.
ఇక్కడికి విచ్చేసిన సహకార శాఖ పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క మహిళలకి 72వ అఖిల భారత సహకార సంఘ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మా మామగారు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారు 15 ఏళ్ల క్రితం కేవలం ఒకటే విజన్, ఒకటే లక్ష్యం, మహిళలు ఆర్థికంగా బలోపేతం అవ్వాలని, వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించాలన్న ఓన్లీ లక్ష్యంతో మరి మన సహకార సంఘం శిల్ప మహిళా సహకార్ని స్థాపించడం జరిగింది. మీరు అడగవచ్చు, మహిళలకు మాత్రమే ఎందుకు అని. ఇది ప్రతి మీటింగ్లో చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మా మామగారు శిల్పా మోహన్ రెడ్డి గారు, ఒక ఇంట్లో ఒక మహిళ తను చదువుకున్న, నాలుగు రాళ్ళు సంపాదించిన, ఒక విద్య వచ్చినా తన వరకే కాదు, తన కుటుంబం, తన వీధి, అలాగనే తన రాష్ట్రం, దేశం కూడా బాగుపడుతుందని గట్టిగా నమ్ముతారు ఆయన. అందుకనే మా ఇంట్లో కూడా, మా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కోడల్ని, కూతురు, మనవరాల్ని కూడా ఈ మధ్యన పనిచేయమని అడుగుతున్నారు మా మామగారు. సో మా ఇంట్లో ప్రతి ఒక్క మహిళ కూడా, అది వ్యాపారం కానివ్వండి, రాజకీయం కానీ, ఆయన ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. సో అది చెప్పి, ఇందాక పెద్దలు చెప్పారు, మేనేజర్ గారు కూడా చెప్పారు, 15 సంవత్సరాల నుంచి 26 కోట్ల రూపాయలు రుణాలు ఇవ్వడం జరిగింది. అది మామూలు విషయం కాదు. అండ్ ఇందులో 13,000 మంది మహిళలకి రుణాలు అందినాయి. 13,000 మంది మహిళలంటే 13,000 కుటుంబాలని మనం అంచనా వేసుకోవాలి. మరి ఈ రోజు దీనివల్ల మాకు వచ్చే లబ్ధి ఏంటి, మేనేజ్మెంట్గా మాకు వచ్చే లబ్ధి ఏంటి అని ఒక్కసారి ఎవరైనా ఆలోచించారా? దీంట్లో మా మామగారు మాకు నేర్పించింది, ఆయన నమ్మేది కేవలం ఎప్పుడు డబ్బు పరంగా కాకుండా మహిళ టు మహిళ అందరూ ఎదగాలన్న ఒకే ఒక్క ఆలోచన, అదే మా లబ్ధి. మీ ఆశీర్వాదం, మీరు పెరగడం, మన నంద్యాల పెరగడం మాత్రమే మేము కావాలనుకుంటున్నాం కాబట్టి అదే మాకు బిగ్గెస్ట్ లబ్ధి అనుకోవచ్చు. సో ఇక్కడ మీటింగ్కి పిలిచినప్పుడు చాలా మంది, సార్ గారు ఇందాక బాధపడ్డారు అందరూ మాట్లాడుకుంటున్నారని. ఇక్కడ మేము మీటింగ్కి పిలిచి, మీకు రుణాలు మీ అకౌంట్లో పడిపోతున్నాయా? చేతికి ఇవ్వం కదా. చేతికి మీకు ఎప్పుడైనా డబ్బులు ఇచ్చామా ఇన్నేళ్లలో? ఇవ్వము. అన్ని అకౌంట్లోనే పడతాయి. మరి అకౌంట్లో పడుతున్నప్పుడు మేము ఎందుకు మిమ్మల్ని ఇక్కడికి, పిల్లలకి, మాకు కూడా పిల్లలు ఇంట్లో ఉన్నారు, క్యారేజ్లు కట్టుకోవాలి, స్కూళ్ళ నుంచి ఇంటికి వస్తారు, కార్తీక మాసము, ఇన్ని పనులు ఉన్నాయి. కానీ అయినా మేము ఎందుకు మిమ్మల్ని రమ్మంటామంటే, 10 మంది ఇక్కడ కలిసినప్పుడు 10 ఆలోచనలు పెరుగుతాయి, 10 విషయాలు మీరు నేర్చుకుంటారు. ఇందాక సార్ గారు చెప్పారు హోమ్ స్టే గురించి, దాని గురించి ముందు నాకు అసలు తెలియదు. సర్టిఫికెట్స్ గురించి చెప్పారు, మీరు అమ్ముకోవడానికి ఇన్ టూరిస్ట్ స్పాట్స్, దీని గురించి కూడా మనకు తెలిసి ఉండదు. సో ఇప్పుడు తెలిసింది. సో ఇలా మీరు వచ్చినప్పుడు 10 విషయాలు నేర్చుకుంటారు. ఇంకా మాకు ఇక్కడ ఎక్కడ ఆనందం అంటే 13,000 మంది 26 కోట్ల రూపాయలు 15 ఏళ్లలో, ఈ 13,000 మంది 1,00,000 మంది మహిళలు అవ్వాలని, ఒక 26 కోట్లు 260 కోట్లు కూడా అవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని, మేము మీ వెనకాల ఉన్నామని, మీరు కష్టపడండి, తర్వాత 10 విషయాలు నేర్చుకోండి, మీకు ఏం కావాలన్నా అండగా మేము ఉంటాము. ఇలాంటి మంచి సభ్యులు ఈ సహకార సంఘాల వల్ల కూడా మేము చాలా నేర్చుకుంటున్నాము. సార్, మీ సూచనలు, మీ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చినందుకు కూడా thank you so much. మేము అడిగిన వెంటగానే వచ్చినందుకు కూడా thank you so much. ముఖ్యంగా నరసింహారెడ్డి గారికి thank you so much. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you. సెలవు తీసుకుంటున్నాను.
మన శిల్ప మహిళా సహకార చైర్పర్సన్ అయినటువంటి నాగిని గారికి, అలాగే మన మేనేజర్ హర్లీలా గారికి, సహకార సంఘ పెద్దలందరికీ, మా బ్యాంక్ సిబ్బందికి, ఇక్కడికి వచ్చేసిన మా సభ్యురాలందరికీ 72వ అఖిల భారత సహకార వారోత్సవ శుభాకాంక్షలు. శిల్పా మహిళా సహకార్ ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగా సంఘంలో ఉన్న సభ్యులందరికీ సహకార సంఘ గురించి తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం జరగబడుతున్నది. నేను డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి ఇక్కడ సంఘంలో సభ్యులు, సహకార సంఘంలో సభ్యులందరికీ ఎన్నో రకాల సహాయక సహకారాలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మేము ఒక ప్లాట్ఫారం చేసుకున్నాము.
యథావిధిగా మనం ప్రతి సంవత్సరము సహకార వారోత్సవాల సందర్భంగా ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తూనే ఉన్నాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఏంటంటే సహకార సంఘం యొక్క చట్టం, దాని యొక్క ఉపయోగాలు, దాని యొక్క విధి విధానాలు ఏవైతే ఉన్నాయో మహిళలందరూ తెలుసుకుంటారని చెప్పేసి ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. ఇకపోతే మహిళా సహకార గురించి నేను చెప్పనవసరం లేదు. ఇది 2010 సంవత్సరంలో ప్రారంభించి ఈ రోజుకి 15 సంవత్సరాలు మనము పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్క మహిళకు అభినందనలు తెలియజేస్తున్నాను. మీ యొక్క క్రమశిక్షణ అలాగే యాజమాన్యం యొక్క నిబద్ధత ఉంది అనేది నేను సభాముఖంగా గర్వంగా చెప్తాను. ఈ మహిళలకు ఈ రోజు వరకు 26 కోట్ల రూపాయలు దాదాపు మేము మా సహకార సంఘం ద్వారా ఇప్పటి వరకు ఇచ్చాము. కేవలం 8% వడ్డీ రేటుతో మాత్రమే మేము ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మహిళల యొక్క పొదుపుల క్రమశిక్షణ కూడా దీంట్లో చాలా బాగా ఉందని చెప్పడం నాకెంతో గర్వంగా ఉంది.
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ముఖ్యంగా అఖిల భారత సహకార వారోత్సవాలు అనేది మనందరికీ దాదాపుగా మనమందరికీ 71 సార్లు తీసుకున్నది 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు. ఇది ఎందుకు చేసుకుంటున్నాం అనేది మనం ఒకసారి తెలుసుకోవాలి. మన సహకార రంగానికి స్వర్గీయ భారత ప్రధాని, మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు సహకార రంగానికి అనేక పంచవర్ష ప్రణాళికల్లో పెద్దపీట వేయటం, ఈరోజు సహకార వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉండి దేశ స్థాయిలో కాదు ప్రపంచ స్థాయిలోనే మన భారతదేశంలో సహకార వ్యవస్థ పటిష్టంగా ఉండి దేశ విదేశాల్లో కూడా మన సహకార రంగం నుంచి ఉత్పత్తి అయినటువంటి వస్తువులను సరఫరా చేసే ఖ్యాతి పొందిందంటే కేవలం పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ సహకార రంగానికి చేసినటువంటి కృషి ఫలితంగానే మనం ఈరోజు ఇంత సమర్థవంతంగా మన సహకార వ్యవస్థ మన భారతదేశంలో పనిచేస్తూ ఉంది. మన నంద్యాల జిల్లాలో మన శిల్పా మ్యాక్స్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పి గుర్తించి ఈ వేడుకలను ఏర్పాటు చేయడం చాలా సంతోషదగ్గ విషయం. అదేవిధంగా మనకు సహకార వారోత్సవాలు అంటే ఏమిటి అంటే, మనం వచ్చినాము, హాజరైనాము, మనం ఏదో సంఘం వారు పిలిచినారు, ఏదో హాజరు కాకుండా మనము ఈ సంవత్సరం పాటు మనం ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాం, మన సంఘం లాభాల బాటలో ఉందా, నష్టాల బాటలో ఉందా అని మనందరికీ తెలియజెప్పడం కోసం వివిధ రకాలైనటువంటి శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏ చట్టమైనా అయినప్పటికీ కూడా మన సహకార వ్యవస్థలో మనకు సహకార సూత్రాలు అనేవి ఉన్నాయి. మనం ఏదైతే యాక్టివిటీస్ చేస్తున్నామో, మన శిల్ప మహిళా సంఘం ఏం చేస్తూ ఉంది, మన మహిళలకు పరపతిని మంజూరు, పరపతి అంటే అప్పును మంజూరు చేస్తుంది. తద్వారా వాళ్ళ దగ్గర నుంచి మనము సేవాభావంగా ఇంట్రెస్ట్ తీసుకొని మనము అప్పులు మంజూరు చేయడం, వసూలు చేసుకుంటున్నాం. ఈరోజు బాగా లాభాల బాటలో పయనించి సమర్థవంతంగా పనిచేసి మన రాష్ట్రంలోనే మంచి సహకార సంఘంగా గుర్తించబడిందంటే కారణం దాని వెనుక మేనేజ్మెంట్ వారి హస్తం పూర్తి ఉందని ఈ సందర్భంగా మనకు తెలియజేస్తున్నా. అంటే ఇంతమంది హాజరైనంటే ఈ సంఘం యొక్క సేవలు అంత సమర్థవంతంగా ఉన్నాయనేది మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇంత విరివిగా వారిచ్చిన టైంకి రావడం, అదేవిధంగా ఈ సంఘం యొక్క సేవలను అందరూ గుర్తించి వారు దీనికి నిజాయితీగా వాళ్ళకు ఆర్థిక పరపతి సౌకర్యాలు అందిస్తూ ఉంది.
మీ సంస్థ స్థాపించక ముందు 2010 సంవత్సరంలో ఇప్పుడు శ్రీనివాస్ నగర్లో వాటర్ ప్లాంట్ ఉండే చోట శిల్పామోహన్ రెడ్డి గారు అప్పుడు కొంతమంది ప్రమోటర్స్ పిలిచి ఈ మ్యాక్స్ సొసైటీని గురించి వాళ్ళకు కొద్దిగా తెలియజేసి ఒక సంఘం రిజిస్టర్ చేయడానికి కొద్దిగా సాయం చేయండి మా వాళ్ళకు అని ఆ రోజు పిలిచి వాళ్ళందరికీ కూడా ప్రమోటర్స్ వచ్చిన వాళ్ళకి సహకార సంఘం ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో దాంట్లో రూల్స్ ఏమున్నాయో చెప్పిన వాళ్ళకు సొసైటీ రిజిస్టర్ చేయడానికి కూడా మేము తోడ్పడినాము. అదే విషయం శిల్పా మోహన్ రెడ్డి గారు అయితేనేమి లాస్ట్ మీటింగ్లో కూడా నేను మీ జనరల్ బాడీకి వచ్చాను. ఆ రోజు రవిచంద్ర రెడ్డి గారు కూడా వచ్చారు. ఆ రోజు సార్ గారు గుర్తుపెట్టుకొని మా నాన్న టైంలో మీరు సంఘాన్ని స్థాపించడానికి ఆఫీస్లో ఉండి సాయం చేసినారు, మీరు వచ్చినందుకు చాలా సంతోషమైంది సార్ అని ఆ రోజు సార్ చెప్పడం నాకు చాలా గర్వంగా ఉంది. తీసుకున్న అప్పు కట్టినప్పుడే సంఘం బాగుపడుతుంది, అప్పుడే లాభాలు వస్తాయి, అప్పుడే డివిడెండ్లు వస్తాయి, అప్పుడే మీకు ఇంట్రెస్ట్ షేర్ధనం మీద ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, సంఘాలు కూడా బాగుపడతాయి.
ఈరోజు మనం బ్యానర్ చూసింటారు మీరు. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అంటే మీరు ఆల్రెడీ లోనింగు, కుట్లు, దానికి సంబంధించిన అల్లికలు అవన్నీ కూడా అన్ని రకాల పనులు చేస్తున్నారు. అంటే ఇవన్నీ ఒకప్పుడు మీలో చాలా మార్పులు తీసుకొచ్చినాయి. కాలానుగుణంగా మనకి ఏ విధంగా అభివృద్ధి చెందడానికి మన సంఘం అయితేనేమి, మన సంఘ సభ్యులైతేనేమి అభివృద్ధి ఇంకా చెందడానికి ఏ విధమైన ఆస్కారం ఉందని చెప్పి గమనిస్తే మీరు ఆ బ్యానర్ చూస్తారు. పర్యాటక, ఆరోగ్య, గ్రీన్ ఎనర్జీ, వంటగది, ఇవి సాధ్యమైన అభివృద్ధి చెందిన రంగాల్లో సహకార సంఘాలను విస్తరించడం. ఇక్కడ మనము చాలా పొటెన్షియల్ జిల్లాలో ఉన్నాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మనం విడిపోయినాక నంద్యాల జిల్లా అయినాము. నంద్యాల జిల్లాలో మనము అన్ని వనరులు ఉన్న జిల్లా ఇది. దీంట్లో పర్యాటక రంగానికి, ముఖ్యంగా పర్యాటక రంగానికి చాలా స్కోప్ ఉన్న జిల్లా ఇది. మీరు గమనించుంటారు, మన శైవ క్షేత్రాలు అయితేనేమి, బెలూన్ గృహాలు అయితేనేమి, అంటే భక్తి పరంగా మరియు టూరిజం పరంగా అన్ని రాక్ గార్డెన్స్ అయితేనేమి, అన్ని భక్తి పరంగాను మరియు అడ్వెంచర్ పరంగా కూడా మనకు అన్ని వసతులు ఉన్న ప్రాంతానికి మనం దగ్గర ఉన్నాం.
మన రాష్ట్రం విషయానికి వస్తే మాత్రమే రెండు చట్టాలు ఉన్నాయి సహకార వ్యవస్థలో. ఒకటి 1964 చట్టము, రెండోది 1995 చట్టము. ఈ చట్టం ఏర్పడిన తర్వాత ఈ నంద్యాల పట్టణంలో అప్పుడు మొట్టమొదటగా గౌరవనీయులు శిల్పమోహన్ రెడ్డి గారి సహకార సంస్థను స్థాపించి బీద మహిళా సభ్యులందరినీ ఇక్కడ సభ్యులుగా చేర్చుకొని వాళ్ళకు తక్కువ వడ్డీతో రుణాలు మంజూరు చేసి వారిని ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చేయడానికి ఈ సంఘాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. అందులో ఈ సంఘం వాళ్ళు కొంతవరకు విజయవంతంగా సక్సెస్ అయినారని తెలియజేయవచ్చు. ఎందుకంటే చాలామంది సభ్యులకు ఈ సంఘంలో చేరిన సభ్యులందరికీ కుట్టు మిషన్ల ఇది మన నేర్పించడం కానీ, అలాగే ఎంబ్రాయిడింగ్ వర్కులు, అలాగే మెహందీ వర్కులు, టైలరింగ్ అనేక చిన్న చిన్న అన్నీ ఉచితంగా మీకు శిక్షణ ఇవ్వడం సంఘం ద్వారా జరిగింది. వాళ్ళు అందులో నేర్చుకొని సొంతంగా వాళ్ళు ఆర్థికంగా మేము డెవలప్ అవుతున్నారన్న విషయం మాకు తెలుసు. అలాగే ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా, పూలు పండ్లు వ్యాపారస్తులు అందరికీ కూడా వీళ్ళు తక్కువ వాయిదాలు, తక్కువ వడ్డీతో, తక్కువ వాయిదా, ఎక్కువ వాయిదాలతో రుణాన్ని ఇచ్చి మంజూరు చేసి వాళ్ళని అభివృద్ధి చేస్తున్నారు. అందుకు సంఘం వారిని అభినందించాలి ఈ సందర్భంగా.
మన శిల్పా సహకార సమితి ఆధ్వర్యాన గౌరవనీయులు శిల్పా నాగినిరెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున సహకార వారోత్సవాలు జరగడం చాలా సంతోషము. ఎందుకు పొదుపు మహిళలు అంటే, ఒక కుటుంబం ఆర్థికంగా ముందుకు రావాలంటే ఖచ్చితంగా కుటుంబంలో మహిళ అంతో ఇంతో పొదుపు చేసి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు రావడానికి చేసుకున్న పొదుపుని ఉపయోగించుకొని ఎటువంటి ఆటంకాలు రాకుండా భవిష్యత్తులో కుటుంబాన్ని సక్రమంగా నడిపించడానికి ప్రతి ఒక్క మహిళ పొదుపు అనేది నేర్చుకొని ఆర్థిక వ్యవస్థలో ముందుండాలనే సంకల్పంతో దాదాపు 35 ఏళ్ల క్రితం ఈ పొదుపు గ్రూపుల వ్యవస్థ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మొట్టమొదటిసారిగా 10 మంది సభ్యులు ఒక సంఘంగా ఏర్పడి, అలాగే సమాఖ్యగా ఏర్పడి, ఆ తర్వాత టౌన్ లెవెల్ ఫెడరేషను, లేకుంటే పెద్ద ఎత్తున మన శిల్ప సహకార సమితి అంటే 15,000 మంది నిజంగా ఉంటారు. 15,000 మంది దగ్గర దగ్గర 15,000 మంది సభ్యులతో అతిపెద్ద వ్యవస్థ అనుకుంటా రాష్ట్రంలోనే శిల్ప సేవా సహకార సమితి అనేది. వారికి చిన్న చిన్న మొత్తాలతో రుణాలు ఇచ్చి వారిలోని ఏదన్నా చేతి వృత్తిలో వాళ్ళకు నైపుణ్యాలు ఇచ్చి టెక్నికల్గా సపోర్ట్ ఇచ్చి లైవ్లీహుడ్ యాక్టివిటీస్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వారు చేసిన వృత్తుల్ని అలాగే ఎక్కడైనా కూడా ప్లేసెస్లో పెట్టి మార్కెట్లో పెట్టి వాళ్ళని అమ్మి ఆర్థికంగా ముందుకు తేవడానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. మీకు ఎలాగో పెద్ద సంస్థ మనకు శిల్పా సేవా సహకార సమితి అంటే ఆల్రెడీ చెప్పా, రాష్ట్రంలోనే అతిపెద్ద ఒక సహకార సేవా సమితి. గత 15 ఏళ్ల నుంచి చాలా సమర్థవంతంగా జరుపుతున్నారు. 4 years 5 years back నేను ఆల్రెడీ ఒకసారి ఇక్కడికి ఇదే హాల్లో వచ్చాను. రీసెంట్గా 4 నెలల క్రితం ఇక్కడ డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్గా ఛార్జ్ తీసుకున్నాను. సంఘ సభ్యులు ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. భవిష్యత్తులో ఈ శిల్పా సేవా సహకార సమితికి ఎటువంటి లక్ష్యాలున్నా నా వంతు సహాయం చేస్తాను.